హాయ్, హలో, నమస్తే. Welcome to Priya Talks. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో పిల్లల కోసం స్నాక్స్ తయారు చేస్తున్నానండి. ఈవినింగ్ వస్తారు కదా, అందుకని నేను బయట నుంచి తెచ్చి కన్నా వీలైనంత వరకు ఇంట్లోనే తయారు చేస్తానండి. అలానే ఈ స్నాక్స్ తయారు చేస్తూ కూడా మనం పిల్లల కోసం ఒక కొంచెం మాట్లాడుకుందామండి. నాకేదో తోచింది నేను చెప్తున్నాను, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నచ్చకపోతే వదిలేయండి. ఈ మధ్యకాలంలో ఎక్కువ పిల్లల్ని మనం చూస్తున్నాం కదండి, చిన్న చిన్న విషయాలకే చాలా హర్ట్ అయిపోతున్నారు. ఊరు ఊరికే చిన్న చిన్నవి అంటే రాంగ్ డిసిషన్స్ తొందరగా తీసుకుంటున్నారు, ఆత్మహత్యలు. అలా మాకు తెలిసినవే 2-3 అయినాయండి. ఎక్కడెక్కడో పేపర్లో టీవీల్లో చూస్తున్నాం. అలా కాకుండా మన వాళ్ళలోనే కూడా ఇలా అయ్యింది. నేను అందుకే ఆ విషయంతోనే నేను చేస్తున్నాను ఈ వీడియో. అంటే పిల్లల్ని మనం అర్థం చేసుకోవాలండి. మెయిన్ ఫస్ట్ తొలి గురువు ఎవరండి పిల్లలకి? తల్లి తండ్రి మొదటి గురువులు కదండి, కాదంటారా? భవిష్యత్తులో వారు సరైన దారిలో నడవాలి అంటే పెద్దలమైన మనం సరైన నడవడికలో కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటూ పిల్లలు మనల్ని స్పష్టంగా పిల్లలకి మనం తెలియాలి, అలాగే పిల్లలు మనకి స్పష్టంగా తెలియాలి. వాళ్ళ ముందు అనవసరంగా పొరపాట్లు జరిగినా దాన్ని ఒప్పుకోవాలి మనం. ఒకవేళ మన వల్ల ఏదైనా పొరపాటు జరిగితే దాన్ని ఒప్పుకోవాలి, సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడే పిల్లలు కూడా దాన్ని పాటిస్తారు. అంటే అంతేగాని మేము పెద్దవాళ్ళము, మేము ఎప్పుడు ఏదో ఒకటి చేస్తాము, మేము చెప్తూ ఉంటాం మీకు, మీరు వింటూ ఉండాలి, మేము చెప్పిందే మీరు వినాలి అని మన యొక్క ఒత్తిడిని వాళ్ళ మీద రుద్దకూడదండి. అప్పుడే పిల్లలు మనకి ప్రతి చిన్న విషయాన్ని చెప్పుకోగలుగుతారు. చెప్పిన ప్రతి విషయాన్ని కూడా మనం కొంచెం టైం పెట్టి వినాలి. వింటే అప్పుడు వాళ్ళు మనతో ప్రతి విషయాన్ని స్వేచ్ఛగా మనతో చెప్పగలుగుతారు. వాళ్ళతో మనం బంధం బలపడుతుందన్నమాట. మనం వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ ముందు ఎలా ఉంటే అదే కదండి వాళ్ళు వారికి మనం అలవాటు అవుతాం. అంటే మనం చిన్నప్పటి నుంచి మనం చేసే వ్యాయామం అయితేనే, మంచి ఆహారం అయితే, మంచి మాటలు అయితే, అందరినీ గౌరవించడం, అందరితో నవ్వుతూ మాట్లాడుతూ ఉండడం, ఇవన్నీ మనల్ని చూసే వాళ్ళు నేర్చుకుంటారు. ఆప్యాయంగా పలకరించడం, దగ్గరికి తీసుకోవడం, పెద్దవారికి మర్యాద ఇవ్వడం, ఇవన్నీ కూడా మనల్ని చూసే వాళ్ళు నేర్చుకుంటారు, పెరుగుతారు. సపోజ్ ఎవరైనా మన ఇంటికే వచ్చారనుకోండి, మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. వెంటనే వాడు అక్కడ కూర్చున్నోడు లోపలికి వెళ్ళిపోయి తలుపేసుకొని ఏదో ఆడు ఫోన్ చూసుకుంటే, సరేలే ఆడు చిన్నోడు కదా వదిలే, ఆడికి ఏం తెలుసా అని వచ్చిన వాళ్ళతో మనం మాట్లాడితే అది వేరేలా ఉంటుంది. మరీ 5 6, 7 ఏళ్ళు వదిలేయచ్చండి. ఒక 10 ఇయర్స్ వచ్చినప్పుడు తెలుస్తుంది కదండి. అప్పుడు మనం ఏం చేయాలి? ఏ ఇలా రామ్మా, ఇగో వీళ్ళ అత్త, వీళ్ళ పిన్ని, లేదా వీళ్ళ బాబాయ్, వీళ్ళ తాతయ్య, ఇలా మనం పరిచయం చెయ్యాలి. వాళ్ళకి పరిచయం చేసి పలకరించు అని ఒకటికి రెండు సార్లు వచ్చినప్పుడు, ఎవరైనా వచ్చినప్పుడు చెప్పామనుకోండి, అది ఆటోమేటిక్గా వాళ్ళకి అలవాటైపోతుంది అనమాట. వెంటనే దాన్ని వాళ్ళు ఇంకొకసారి మనం ఎవరు లేనప్పుడు కూడా ఒకసారి అమ్మ ఎవరైనా ఇంటికి వస్తే ఒకసారి లేచి బాగున్నారా అడిగి, రండి కూర్చోండి, మంచినీళ్ళు తాగుతారా, ఏదో ఒకటి అలా 2-3 విషయాలు మనం వాళ్ళతో ఒకసారి రెండుసార్లు చెప్పామనుకోండి, వెంటనే వాళ్ళకి అలవాటు అవుతుందన్నమాట. అది చాలా మంచి పద్ధతి అండి. అబ్బా వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అబ్బాయి ఎంత బాగా పలకరించాడండి అని చెప్తారు. అదే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు పలకరించలేదనుకోండి, తర్వాత మనం పంచమన్న పరమాన్నాలు పెట్టినా సరే అవసరం లేదండి వాళ్ళకి. ఫస్ట్ ఫస్ట్ పలకరింపే వాళ్ళకి ఏదైనా సరే బాగుంటుందండి. అలానే షేరింగ్ అండి. షేరింగ్ నేర్పించాలి. నీ దగ్గర ఉన్నది ఒక్కటైనా సరే, నీతో ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, వాళ్ళకి ముక్క ముక్క ఇచ్చైనా సరే నువ్వు మిగతాది తినాలి. అంతేగాని మొత్తం నేనే తినేస్తాను, ఇది నాకే అని అనుకోకూడదండి. షేరింగ్ మాత్రం కంపల్సరీ నేర్పించాలి పిల్లలకి. అలానే ఇంట్లో పెద్దవాళ్ళ ముందు ఇది కూడా మనం పట్టించుకోమండి. తాతయ్యో నానమ్మో లేదా పెద్దమ్మో పెదనాన్న, ఇంతకు ముందంటే అన్నీ ఉమ్మడి కుటుంబాలు, ఇప్పుడు ఒకరో ఇద్దరో ఉంటున్నారండి. ఆ తాతయ్యో నానమ్మ ఎవరో ఒకరు ఉంటారు. వాళ్ళ ముందు కూడా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని అలా చేయకూడదండి. బయటికి వెళ్ళినప్పుడు కూడా అది అలవాటు అయిపోతుంది వాళ్ళకి. ఏయ్ తాతగారు వస్తున్నారు, లేదు కాలు మీద కాలు వేసి కూర్చుంటావేంటి అని చెప్పాలి మనం. అలా విలువలు మర్యాదలు కలుపుగోరుతనం తప్పకుండా మనం నేర్పించాలండి. కలుపుగోరుతనం అంటే ఒకటండి, మనం బయటికి వెళ్తాం, ఎక్కడికైనా మనం ఫంక్షన్కే వెళ్ళామనుకోండి, అక్కడ అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు, అన్ని విషయాలు మాట్లాడుకుంటూ హ్యాపీగా ఉండి మనం ఎందుకంటే వెళ్తామండి ఏ ఫంక్షన్కైనా ఎందుకు వెళ్తాం? ఆ కాసేపు మనకున్న బాధలన్నీ మర్చిపోయి అందరితో నవ్వుతూ హ్యాపీగా ఆ కాసేపు వచ్చారా బాగున్నారా పలకరించుకొని వచ్చాడు. అంతేగాని వెళ్ళి ముభావంగా మనమైనా సరే అండి, పిల్లలకే కాదు మనమైనా సరే వెళ్ళి ముభావంగా వెళ్ళాము, ఏదో చూసాము, కాస్త తిన్నాము, వచ్చాము అని ముభావంగా కూర్చున్నాం అనుకోండి, మన ముందు అనకపోయినా సరే వేరే వాళ్ళు వేరే వాళ్ళు మన వెనకాల మాట్లాడుకుంటారండి. వచ్చాడు, ఇచ్చాడు, ఏదో ఇచ్చాడు, చూసాడు, వెళ్ళిపోయాడు, అదేరా అంతేరా ఆడు ఎవరితోని కలుస్తాడేంటి అని చెప్పుకుంటారు. అలా కాదండి, మనం వెళ్ళామంటే అక్కడ ఒక సందడి వాతావరణం క్రియేట్ చేయాలి మనం. ఎప్పుడు కూడా డల్గా ఉన్న వాతావరణాన్ని హుషారుగా చేయాలి. అప్పుడే మనం అందరికీ గుర్తుండిపోతాం. అంటే అది కూడా మనల్ని చూసే వస్తుందండి పిల్లలకి. అది కూడా మనం తప్పకుండా పిల్లలకి నేర్పించాలి.
అదే మనం ఎవరి గురించి ఒకవేళ అక్కడికి వెళ్ళామా పాజిటివ్, నెగిటివ్ కూడా అవి రెండు నేర్పించాలండి. అంటే మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఎక్కడ విషయాన్ని అక్కడ వదిలేయాలి. ఒకవేళ ఎవరైనా సరే మనకి ఏదైనా చెప్పినా సరే అని అనేయాలి, అంతేగాని అగో నీ గురించి వాళ్ళు అలా అన్నారు, అగో నీ గురించి వీళ్ళు ఇలా అన్నారు అని మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చెప్పకూడదు. అది మనశ్శాంతిని కరువు చేసుకోవడం అండి. మనం మన మనశ్శాంతిని మనమే లేకుండా చేసుకోవడం అనమాట. అది కూడా పిల్లలకి ముఖ్యంగా నేర్పించాలండి. ఎక్కడ విన్న విషయాన్ని ఎక్కడ విషయం అక్కడే వదిలేయాలి. ఇప్పుడు ఫంక్షన్కే వెళ్ళామండి, ఏదో ఎవరితోనో గబుక్కుని ఏదో మాట్లాడేసాం, ఇంటికి వచ్చాక బాబాయ్ వాళ్ళతో అలా అన్నాను, వీళ్ళతో ఇలా అన్నాను, వీళ్ళు వచ్చి అడుగుతారేమో, వాళ్ళు వచ్చి వాళ్ళతో చెప్తారేమో, ఇదో ఒక టెన్షను మనకి. తర్వాత తలనొప్పి వస్తుంది, అమ్మ ఫంక్షన్కి వెళ్ళాం వచ్చిన దగ్గర నుంచి తలనొప్పే అనుకుంటాం. అదే మనం ఎవరితోని ఏం మాట్లాడకుండా హ్యాపీగా నవ్వుకొని వచ్చేసి పాజిటివ్గా ఆలోచించి పాజిటివ్గా అక్కడ అంతా ఆ ఇంటికి వస్తామనుకోండి, మనకి కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అబ్బా వెళ్ళాం భలే ఉందో, సరదాగా గడిపాం వస్తాం అని చెప్పుకుంటాం. నెక్స్ట్ ధైర్యం అండి. ధైర్యం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ సమస్య వచ్చినా, ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే నీ అంతట నువ్వు పరిష్కరించుకోవాలి అని పిల్లలకి నేర్పించాలండి. అది కూడా చిన్నప్పటి నుంచే నేర్పించాలి. అది ఏదైనా సరే, స్కూల్లో హోంవర్కా, లేదా పరీక్షలా, ఇంటర్వ్యూకి వెళ్ళావా, లేదా ఉద్యోగమా, లేదా ఎవరితో అయినా గొడవ పడ్డావా, లేదా స్కూల్లో టీచరే నిన్నేమన్నా అన్నారా, నీ తప్పు లేకుండానే నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నారా, అది కూడా నువ్వు సాల్వ్ చేసుకోగలవు అంటే నీ తప్పు లేకపోతే ఒకటికి రెండు సార్లు అవతల వ్యక్తికి నువ్వు విడమర్చి చెప్పు. అప్పుడు కూడా వినకపోతే పెద్దవాళ్ళని సంప్రదించాలి. నీ ప్రాబ్లమ్ని నువ్వే ఎలా అయినా సరే తీర్చుకో అని వాళ్ళకి నేర్పాలండి. ఆ ధైర్యాన్ని మనం ఎప్పుడు కూడా వాళ్ళకి నేర్పించాలి. నేర్పిస్తూ ఉంటేనే వాళ్ళు ముందుకు సాగగలుగుతారండి. లేదా అమ్మో వీడు ప్రతిదీ ఏం చేయలేడు అని మనం ముందే పిరికి నూరి పోసామనుకోండి, ఇంక దేనికి ముందుకు వెళ్ళలేడు, అన్నీ అక్కడే ఉండిపోతాయి. నీ వల్ల కానప్పుడు నేను వస్తాను, నేనున్నాను నీ వెనకాల అనే నమ్మకం కూడా వాళ్ళకి మనం కల్పించాలి. ఆ స్వేచ్ఛ వాళ్ళకి ఇవ్వాలన్నమాట. ప్రతి చిన్న విషయాన్ని మనతో చెప్పుకునేలాగా వాళ్ళకి మనం స్వేచ్ఛనివ్వాలి. వారితో ఎప్పుడు మాట్లాడాలండి. మనం పనుల్లో మనం బిజీగా ఉండి ఏదో ఏరా తిన్నావా, పడుకో, మళ్ళీ ఉదయం సేమ్, ఇంక ఇదే రొటీన్ అయిపోతుంది అనమాట. ఎవరైనా ఏంటి నీ పిల్లలు అని అడిగారు అనుకోండి, ఏ వాళ్ళకి ఏం కావాలంటే అవి కొంటున్నాము, బట్టలు కొనేస్తున్నాము, పాకెట్ మనీ ఇస్తున్నాము, ఫోన్ కొన్నాను, బండి కొన్నాను, ఇంకేంటి నాకన్నా ఇంతకన్నా ఎవరు బాగా చూసుకుంటారు నా పిల్లల్ని, నేను సూపర్గా చూసుకుంటున్నానని మనకి మనమే మురిసిపోకూడదండి. గొప్పగా చెప్పుకొని వాళ్ళకి టైం ఇస్తున్నామా లేదా, వాళ్ళతో కాసేపైనా కూర్చొని మనసారా మాట్లాడుతున్నామా లేదా, ఏమా ఇవాళ ఏమైంది, స్కూల్లో ఏమైంది చెప్పు అని మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడించాలి. కాలేజీలో ఏమైంది, ఉదయం వెళ్ళిపోతావు సాయంత్రం వస్తావు, అక్కడ ఏమేమైందో చెప్పరా అని మనం మన చుట్టూ తిప్పుకోవాలి. వాళ్ళని మన చుట్టూ తిప్పుకుంటూ వాళ్ళతో మన పనులు మనం ఆపుకోకూడదండి. అలాగని మన పనులు మనం చేస్తూ వాళ్ళు చెప్తున్నది ప్రతీది వినాలి. ఒకవేళ అందులో ఏదైనా తప్పు ఉందనుకోండి, నాన్న ఇది తప్పు వెంటనే ఖండించాలి. నాన్న ఇలా చేయకూడదు, ఇంకోసారి ఇలా చేయకే అని చెప్పాలి. నిజంగా తెలిసే వాడు తప్పు చేశాడు అనుకోండి, వెంటనే వాళ్ళందరి ముందు కూడా మనం సీరియస్ అవ్వకూడదు. ఒకవేళ తెలుసో తెలియకో పొరపాట్లు జరుగుతాయి కదండి. అలా జరిగినప్పుడు మనం వెంటనే బయటనైనా సరే సీరియస్ అవ్వకుండా, ఆహా సరే దీన్ని ఎంతవరకు సాల్వ్ చేయగలమో సాల్వ్ చేద్దామని ఆలోచించి, ఇలా అయితే బాగుంటుందమ్మా, ఇలా ఇలా అయితే బెస్ట్ అని వాడికి ఒక గైడ్గా మనం సలహా ఇవ్వాలి. అప్పుడు ప్రతి విషయం కూడా మన దగ్గర చెప్తారు, ఏది కూడా దాచరు. ఆ ఫ్రీడమ్ మనం వాళ్ళకి తప్పకుండా ఇవ్వాలండి. అలా ఎవరైతే పిల్లలకి ఫ్రీడమ్ ఇస్తారో ఆ పిల్లలు మాత్రం తప్పకుండా చాలా ధైర్యంగా కూడా ఉంటారండి. అలానే ఎంకరేజ్మెంట్ అండి, ప్రోత్సాహం చాలా ముఖ్యమండి. ఇప్పుడు ఏదైనా నేను నాన్న పలానా చేస్తాను, వద్దురా నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, ముందే మన దగ్గర నుంచే ఫస్ట్ వద్దు అన్న మాట వచ్చేసి వాడిని కిందకి తొక్కి వెనక్కి లాగేస్తుంటే ఇంక ముందుకేం వెళ్తాడండి? మా పిల్లలు ముందుకు వెళ్ళట్లేదు, ముందు ఉండట్లేదు, పైన ఉండట్లేదు, ఆ పైన శిఖరం అందుకోవట్లేదు అంటే ముందు మనం లాగేస్తూ ఉంటే వాళ్ళు ఏం ఎక్కుతారు? ఎక్కలేరు కదా. ఎంకరేజ్మెంట్ అనేది చాలా ముఖ్యమండి. ట్రై చెయ్యి, అవుతుంది, చెయ్యమ్మా, ఓకే, ఓడిపోతే ఏమైంది, సక్సెస్ అందరికీ రాదు. కొన్ని వేల మంది లక్షల మంది ట్రై చేసినా ఒక్కరే వెళ్తారు. ఆ ఒక్కరిలో నువ్వు ఉంటావు కదా, పార్టిసిపేట్ చెయ్యి, సరే ఏదైనా సరే చెయ్యి అని భుజం తట్టి మరీ ధైర్యం చెప్పాలండి. అప్పుడే వాళ్ళకి ఆత్మవిశ్వాసం, మనోధైర్యం పెరుగుతుందనమాట. వాళ్ళు మన పైన కూడా మంచి నమ్మకం ఏర్పడుతుంది వాళ్ళకి. మా అమ్మ నాన్న నాకు తోడుగా ఉన్నారు, నేను చేయగలను అనే ధైర్యం వాళ్ళకి ఉంటుంది. ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే దాన్ని తట్టుకుని నిలబడే శక్తి ఉంటుందండి. ఈ రోజుల్లో బయటికి వెళ్ళి చదువుకుంటున్నారు పిల్లలు. అలాంటప్పుడు వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలండి. అమ్మని నాన్నని వదిలేసి చదువుకోవాలి అంటే, అక్కడ అన్ని ప్రాబ్లమ్స్ లీడ్ చేయాలంటే, అవన్నీ చూసుకుంటూ రావాలంటే, వాళ్ళు మెయింటెనెన్స్ చెయ్యాలి అంటే ధైర్యంతో కూడిన పనే అండి. అలా అని పిల్లలు ఏం చెప్పినా ఏం చేసినా ఏమిమ్మన్నా ఇమ్మని కాదండి. వాళ్ళు ఏమైనా చేసినా సరే అది తప్పుని మాత్రం మనం వెంటనే ఖండించాలి. పిల్లలకి తప్పుని తప్పు అని చెప్పకపోతే మనం ఎలా తెలుస్తుందండి? పిల్లలకి తప్పుని తప్పని ఖచ్చితంగా చెప్పాలి. అది కూడా అరిచి పెద్ద పెద్ద కేకలు పెట్టేసి పెద్ద పెద్ద హడావిడి చేసేసి చెప్పకూడదండి. ఎలా చెప్పాలో అదే విధానంలో చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. అది చిన్న తప్పు కూడా కొంతమంది పెద్ద పెద్ద కేకలు వేసేస్తారండి. అప్పుడు వాడు పెద్ద తప్పు చేసినా వీళ్ళు ఇంతేలే ఇలాగే అరుస్తారు, నేను ఏం చేసినా వీళ్ళు ఇలాగే అరుస్తారు అని ఆడు మైండ్లో ఫిక్స్ అయిపోతాడు. ఇంకా అరిచినా సరే మనకి ఇంకా ఉపయోగం ఉండదనమాట.
ఏం చేసినా ఊరుకోమని కాదు. అందుకనే మా నాన్నమ్మ చెప్పేవారు, నెయ్యి పెట్టాలంట పిల్లలకి, నెయ్యి పెట్టాలి, ఈ తేడా వస్తే తొక్కేయాలంట, అలాగా చెప్పేదన్నమాట మా నాన్నమ్మ. నిజంగా అండి, పిల్లల్ని మనం ఎలా చెప్తే అలా మలుచుకోవచ్చండి. మనం చెప్పే ఈ రోజుల్లో ఇంట్లో ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నాము, ఎంత ఖర్చు అవుతుంది కూడా చెప్పాలండి పిల్లలకి. మనం ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి ఏం తెలుసులే, చిన్నోళ్ళు కదా, ఎందుకు మనం బోల్డ్ కష్టాలు పడ్డాము, ఇప్పుడు ఆ కష్టాలన్నీ ఆడికెందుకు అంటే కష్టం తెలిసేలా పెంచాలండి. కష్టం మనం ఏం పడుతున్నాము, ఎంత కష్టపడితే ఈ డబ్బులు వస్తున్నాయి, ఎంత కష్టపడుతున్నాము, నాన్న ఎంత కష్టపడుతున్నారు, అమ్మ ఎంత కష్టపడుతుంది, అవన్నీ చెప్పాలండి. అప్పుడే ఇలా ప్రతీదీ వారికి చెప్పడం వల్ల వాళ్ళకి ఏది ఎలా చెయ్యాలి అనేది పూర్తి అవగాహన అనేది వస్తుందండి. ఎందుకంటే వారికి చిన్నతనం నుంచే ఇలా అన్నీ చెప్పి పెంచితే వారికి పెద్దయ్యాక మనం ఇంకేమీ నేర్పించాల్సిన అవసరం ఉండదండి. ప్రతి విషయం కూడా వాళ్ళకి ఉపయోగపడుతుందనమాట. మా అమ్మ వాళ్ళైతే మాకు ప్రతీది చెప్పే పెంచారండి. నాకు మా తమ్ముడికి కూడా ప్రతీది చెప్పి పెంచారు. ఎందుకంటారా, మేము ప్రతీది మా నాన్నగారి కష్టం చూశాను నేను, మా అమ్మ కష్టం చూశాను నేను. వాళ్ళు చెప్తే నమ్మరు చాలా అండి. మధ్యతరగతి కుటుంబ కష్టాలు ఎలా ఉంటాయని ప్రతి ఒక్కరికి తెలిసిందే కదండి. అన్నీ అన్నీ మా అమ్మ ప్రతీదీ మాకు చెప్పేదనమాట. మేము చిన్న చిన్న కోరికలండి, చాలా చిన్న చిన్న పుట్టినరోజుకి ఇప్పుడు కేక్ అంటే 500, 600, అప్పట్లో 150 రూపాయలు అండి. ఆ కేక్ కొనుక్కోవడానికి కూడా మేము ఆలోచించేవాళ్ళం అనమాట. అంటే అన్ని అన్ని కష్టాలు పడి వచ్చాము. ఎందుకంటారు, మా అమ్మ మాకు అన్నీ చెప్పి పెంచింది. ఆ కష్టాల్లోంచి వచ్చాం కాబట్టే ఇప్పుడు మేము ధైర్యంగా ఉండగలుగుతున్నామండి. ఎంత పెద్ద కష్టానైనా సరే తట్టుకునే శక్తి మాకు వచ్చింది. మా అంతట మేము ఇల్లుని గడుపుకోగలుగుతున్నాము, నలుగురికి చెప్పగలుగుతున్నాను, నేను ఇన్ని చేసుకోగలుగుతున్నాను. ఒకవేళ ఎవరైనా నన్ను మా చుట్టాల్లోనే అక్కనో వదిననో ఎవరైనా సలహా అడిగినా నేను చెప్పగలుగుతున్నానండి. ఎందువల్ల అంటే నేను అవన్నీ ఫేస్ చేశాను అనమాట. అందులోంచి అనుభవాల్లోంచి పుట్టుకొచ్చినవే అండి ఇవన్నీ కూడా. ఆ బాధ్యత చిన్నప్పటి నుంచే పిల్లలకి నేర్పాలండి. ఎలా ఉండాలి, ఎలా నేర్పాలి, ఎలా బ్రతకాలి అన్నది నేర్పాలి. ఎందుకు ఇన్నాళ్ళు ఉమ్మడి కుటుంబంలో ఉన్నాం, ఇప్పుడు అలా కాదు కదండి, ఎవరికి వారే ఉంటున్నారు, ఎవరికి వారే యమునా తీరాన్ని మన కుటుంబాలు, అమ్మ నాన్న పిల్లలు. వాళ్ళు స్కూల్కి వెళ్ళి చదువుకొని కొంచెం సెటిల్ అయిపోతే ఈ తల్లిదండ్రి అంటే వాళ్ళు సెటిల్ అయ్యేంత వరకు కూడా మనం కరెక్ట్ వేలో నడిపించాలండి వాళ్ళని. పొదుపు నేర్పాలండి. నీ దగ్గర 100 రూపాయలు ఉంది, నీది 50 రూపాయలు మాత్రమే నీ దగ్గర ఉందనుకొని వెళ్ళు. నువ్వు 100 పట్టుకెళ్తున్నావు కానీ 50 నీది, 50 నీ దగ్గర లేదు అనుకొని ఖర్చు పెట్టుకో. అది కూడా అవసరమైతేనే ఖర్చు పెట్టు, అనవసరమైన ఖర్చు అస్సలు పెట్టకూడదు అని పిల్లలకి తప్పకుండా నొక్కి చెప్పాలండి. ఎప్పుడైతే మనం ఖర్చు విషయంలో పిల్లలకి చెప్తామో, ఏది పడితే అది నేను బోలెడు కష్టాలు పడ్డాను, నా పిల్లోడు అలా పడకూడదని ఆడు అడిగిందల్లా కొనేసి ఇచ్చేసామనుకోండి, ఆడికి ఇంకా కష్టం విలువ తెలీదు, పొదుపు విలువ తెలీదు, మనీ వాల్యూ కూడా తెలీదు. ఎంత కష్టపడినా ఇంకా బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. అందుకని పిల్లలకి సేవింగ్స్ నేర్పించాలండి. అలాగే వారు అంటే టీవీల్లోని ఇప్పుడు పిల్లలు ఏమవుతుందండి, టీవీల్లోని, ఫోనుల్లోని, వీడియో గేమ్‌లోని ఆడుతూ చూస్తూ కాలం గడిపేస్తున్నారు. పోన్లే ఆడుకొని అని వదిలేయకూడదండి. అలా అలవాట్లని దూరం చేయాలి, మాన్పించాలి. అప్పుడు మనం ఏం చేయాలి, వాళ్ళతో మాట్లాడాలి. వాళ్ళతో కలిసి మనం కొంచెం టైం స్పెండ్ చేసి గేమ్స్ ఆడాలి. అవుట్‌డోర్ గేమ్స్, లేదా రా మనిద్దరం కలిపి చెస్ ఆడదామనో, లేదా ఎళ్ళు సైకిల్ తొక్కు అనో, లేదంటే దా మనిద్దరం మొక్కలకి నీళ్ళు పోద్దాం, లేదా గార్డెనింగ్ చేద్దాం. ఏదో ఒకటి వాళ్ళని మనతో లాగాలి. మన వైపు లాగితే ఈజీగా ఆ ఫోను, టీవీ వదిలేసి మన వైపు ఇష్టంగా వస్తారు. అలాగే కొంతమంది పిల్లలకి బుక్స్ చదవడం అంటే ఇష్టం ఉండదండి. అలాంటప్పుడు ఏం చేయాలి, పర్టిక్యులర్‌గా గుర్తుపెట్టుకొని బయటికెళ్ళేప్పుడు ఆ పిల్లలు బస్ స్టాండుల్లో పేర్లుంటాయి కదండీ! ఆ పేర్లు, షాపుల పేర్లు పెద్ద పెద్ద అక్షరాలతో రాసుంటాయి కదా! ఆ షాపుల పేర్లన్నీ చదవమనాలి. ఇంటికొచ్చాక నీకు ఒక గేమ్, మనిద్దరం ఒక గేమ్ ఆడుతున్నాం. ఈ షాపుల పేర్లన్నీ నువ్వు చదువు. నేను ఎక్కడ ఏ షాప్ పక్కన ఏ షాప్ వచ్చింది నేను అడుగుతాను. నువ్వు అవన్నీ రాయాలి. అదొక గేమ్ అనమాట. వాడు టాస్క్ చక్కగా కంప్లీట్ చేశాడనుకోండి, వాడికి ఎప్పటికప్పుడు మనం ప్రోత్సహించాలనమాట. ఎంకరేజ్‌మెంట్ చేస్తూ ఓ చాక్లెట్ గిఫ్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ టైమ్ ఇంకా బెటర్‌గా చేసావనుకో నేను చెప్పింది, నీకు ఇంకో గిఫ్ట్ ఇస్తాను. అలా మనం వాళ్ళతో వాడికి ఒక ఫ్రెండ్‌లాగా మనం ఉన్నామనుకోండి, వాడికి ఎప్పటికప్పుడు చిన్న పని చేసినా సరే మెచ్చుకోవాలండి పిల్లల్ని. ఇప్పుడు మనం పడుకున్నాము, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పడుకున్నాము. వాడు ఒక దుప్పటో లేదా తలగడో తెచ్చి మనకు కప్పాడనుకోండి, మనకి ఇచ్చాడనుకోండి, thank you చెప్పాలి వెంటనే. ఇచ్చాడులే అని ఊరుకోకూడదు. వెంటనే thank you నాన్న. అలా ఏం చేసినా సరే మనం వాళ్ళని ప్రోత్సహించాలి. వాళ్ళకి ముఖ్యంగా నేర్పాలండి thank you, welcome, sorry, bye. ఇవి నేర్పించాలండి. ఇవి నేర్పించినప్పుడు మాత్రం ఆటోమేటిక్‌గా వాళ్ళకి అలవాటయిపోతుంది. ప్రతీదీ వాళ్ళకి మనం నేర్పితేనే కదండీ తెలుస్తుంది. అలాగే చదవడం ఇష్టం లేని పిల్లలకి బుక్స్ తీసి చదువు, బుక్స్ తీసి చదువు అని అలా పాటలు పాడే బదులు ఒక కథల పుస్తకం తీసుకొచ్చేయాలండి. ఒక 2, 3 కథలు సగం చదివి మనం వినిపించేసి మిగతాది చదవాలి అనే ఆసక్తి వాడికి పుట్టేలా మనం చెప్పాలన్నమాట. అప్పుడు మిగతాది కావాలంటే నాకు కొంచెం పనుంది నాన్న, నేను మళ్ళీ వస్తాను, ఈలోపు నువ్వు చదువు నీకు కావాలంటే. అంటే వాడు కూడబలుక్కొని చదవడానికైనా సరే ట్రై చేస్తాడనమాట. ఆ రకంగా కూడా వాడు చదువుతాడు. ఏదో ఒకటి చదవడం వల్ల కూడా మనకి నెమరు వేసుకున్నట్టు అవుతుంది కదండి, వస్తుంది. అలా కూడా మనం చెయ్యొచ్చు ఆడికి. ఆడికి మంచి మంచి బొమ్మలున్న బుక్ తీసుకొచ్చి ఇచ్చామనుకోండి, ఆ బొమ్మల్ని చూడడానికైనా సరే వాడికి ఇంట్రెస్ట్ వచ్చి చదువుతాడు, ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతాడనమాట.
అలాగే మనం బయటికి వెళ్ళేప్పుడు మనం నిత్యావసరాల సరుకులు తెప్పించుకోవాలి అనుకున్నామే అనుకోండి, నని ఒక పెన్ను బుక్ తీసుకొచ్చి నేను చెప్పిన లిస్ట్ రాయమ్మా అని చెప్పాలి. ఆటోమేటిక్గా వాడు మొదలు పెడతాడు, అమ్మ మా అమ్మ నాకేదో పని చెప్తుంది అన్న ఉద్దేశంతో రాస్తాడు. రాసినప్పుడు వాడు ఒకవేళ తప్పు రాసి ఏట్రా నీకు రాయడం రాదా అని తిట్టకూడదు. తప్పులు రాస్తే నాన్న మినపప్పుకి పా కింద పావొత్తుంటుంది, పప్పు పాకి కొమ్ము పెట్టాలి, ఇలా చెప్పాలి. ఇంగ్లీష్లో రాసాడు అనుకోండి, ఏదన్నా ఒకవేళ లెటర్స్ తప్పు వచ్చాయనుకో, ఎంఏకి ఏ కాదు నాన్న ఇక్కడ ఈ, అలా విడమర్చి చెప్పామనుకోండి వాళ్ళకి రైటింగ్ ఇంప్రూవ్ అవుతుంది, గుర్తుంటుంది, తప్పులు సరిదిద్దిన వాళ్ళం అవుతామంట. అలాగే అండి మెయిన్ ఇంపార్టెంట్ ఒకటండి, పిల్లల్ని వేరే వాళ్ళతో పోల్చకూడదండి. వేరే వాళ్ళతో ఆడు చూడు ఎలా చదువుతున్నాడు, ఈ అమ్మాయి చూడు ఎన్ని మార్కులు తెచ్చుకుందో. ఎప్పుడైతే పిల్లల్ని వేరే వాళ్ళతో పోలుస్తామో వాళ్ళు ఇంకా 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 డల్ అవుతారండి. అందుకోసం ఎప్పుడు కూడా వాళ్ళని వేరే వాళ్ళతో పోల్చకూడదు, వాళ్ళలో ఒత్తిడిని పెంచకూడదు, ఉత్సాహాన్ని పెంచాలండి. ఇంకా మనం వీలైతే ఎక్కువ ఉత్సాహాన్ని పెంచడానికి మనం ట్రై చేయాలి. పిల్లలతో ఆప్యాయతగా సహనంగా ఉంటే ఈ రెండు పెంపకంలో, పిల్లల పెంపకంలో మాత్రం ఈ రెండు చాలా అవసరమైన లక్షణాలండి, ఆప్యాయత, సహనం. ప్రతి తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాలండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నాకు తోచింది ఏదో, నాకు తెలిసిందేదో చెప్పానండి పిల్లల కోసం. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే స్నాక్స్ అయిపోయి పిల్లల గురించి చెప్పడం కూడా అయిపోయింది. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పిన ఈ ముఖ్యమైన విషయాలు అందరికీ ఉపయోగం అండి. ఉపయోగం అయితే మాత్రం పాటించండి, ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. పిల్లలు చాలా సున్నితమైన వాళ్ళండి, వాళ్ళని నొప్పించకూడదు. బాయ్.